Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, మనకి హైదరాబాద్లో సెంట్రల్ గవర్నమెంట్ కింద పనిచేసే security printing press. ఈ security printing press అనేది ఏం చేస్తుంది అంటే మనకి ఇక్కడ క్లియర్గా వాళ్ళు ఇవ్వడం జరిగింది. చూడండి, మనకి ఈ నోట్స్ ఏవైతే ఉన్నాయో, డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని డిజైన్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. అలాగే సెక్యూరిటీ పేపర్స్ ఏవైతే ఉంటాయో వాటిని, కరెన్సీని ప్రింట్ చేయడము, నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్స్ ఏవైతే ఉంటాయో వాటిని ప్రింట్ చేయడము, పాస్పోర్ట్లు తయారు చేయడము, పోస్టల్ స్టాంప్స్ ఏవైతే ఉంటాయో వాటిని తయారు చేయడము, అలాగే కాయిన్స్ ఏవైతే ఉంటాయో ఆ కాయిన్స్ని కూడా వీళ్ళు తయారు చేయడం అనేది జరుగుతుంది. సో ఇటువంటి మంచి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం అనేది మనకి మంచి ఆర్గనైజేషన్లో మీరు పొందాలి అంటే మనకి ఈ కింది పొజిషన్స్కి Notification అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇందులో మనకి ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయంటే supervisor printing, supervisor technical control, supervisor OL, junior office assistant, junior technician printing control, junior technician fitter, అలాగే junior technician welder, junior technician electronics and instrumentation, firemen ఉద్యోగాలకి Notification అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. మరి ఈ పోస్టులకు సంబంధించి మీకు ఏ ఏ పోస్టులు సూటబుల్ అవుతాయి, ఏ ఏ పోస్టులకు అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం అనేది ఉంటుంది, ఏజ్ ఎంత ఉండాలి, సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, సిలబస్ ఏముంటుంది, ఎగ్జామినేషన్ ఫీజు ఎంత, అన్ని వివరాలు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా పొందడానికి, అలాగే చిన్న చిన్న జాబ్ నోటిఫికేషన్స్ ఏవైతే రిలీజ్ అవుతాయో వాటికి సంబంధించి సిలబస్ ఏదైనా రిలీజ్ అయినప్పుడు, అలాగే రిజల్ట్స్ కానీ ఏదైనా Notification సంబంధించిన అప్డేట్స్ కానీ వచ్చినప్పుడు మన వాట్సాప్ ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. సో వాట్సాప్ ఛానల్ లింక్ను వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేశాను, అందులో జాయిన్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ పోస్టులకు సంబంధించి శాలరీస్ కనుక మనం చూసుకున్నట్లయితే మనకి బేసిక్ పేస్ అనేది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇవి మన సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన బేసిక్స్. సో సూపర్వైజర్ సంబంధించిన పోస్టులకైతే 27,600 బేసిక్ పే అనేది ఇవ్వడం జరిగింది. సో 27,600 బేసిక్ పే అంటే స్టార్టింగ్లో మీకు 60,000 వరకు శాలరీ అనేది రావడం జరుగుతుందండి. ఈ అలవెన్స్ అనేవి కొన్ని ఉంటాయి, travel allowance, dearness allowance, house rent allowance, ఇలా కొన్ని అలవెన్సెస్ అనేవి ఉంటాయి. సో అవన్నీ కలుపుకొని మీకు 60,000 వరకు శాలరీ అనేది స్టార్టింగ్లో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చి మనకి జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి 21,540 బేసిక్ పే అనేది ఇచ్చారు. దీనికైతే 45,000కు పైగా శాలరీ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి మొత్తం 12 వేకెన్సీస్ అనేవి జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ అనే పోస్టులకి Notification అనేది రిలీజ్ చేశారు. Next junior technician printing and control సంబంధించి 68 వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ జూనియర్ టెక్నీషియన్ ఫిట్టర్ 3, welder సంబంధించి 1, జూనియర్ టెక్నీషియన్ ఇన్స్ట్రుమెంటేషన్ 3 ఉన్నాయి. ఫైర్మెన్ సంబంధించి 1 వేకెన్సీ ఇవ్వడం జరిగింది. ఫైర్మెన్కి సంబంధించిన వేకెన్సీ అన్రిజర్వ్డ్ వేకెన్సీ కాబట్టి ఏ క్యాస్ట్ వారైనా సరే అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. బేసిక్ పే అనేది మనకి 18,780కి ఇవ్వడం జరిగింది కాబట్టి స్టార్టింగ్లో మీకు 35,000కు పైగా శాలరీ అనేది రావడం జరుగుతుంది. ఇక ఈ పోస్టులకు సంబంధించి మనకి ఒక్కొక్క పోస్ట్ యొక్క ఆ వివరాలు అయితే మనం చూద్దాం. సో ఫస్ట్ సూపర్వైజర్ ప్రింటింగ్ సంబంధించి first class full time diploma in printing technology చేసిన వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. లేదా బీటెక్ లేదా బీఈ లేదా బీఎస్సీ ఇంజనీరింగ్ ప్రింటింగ్ టెక్నాలజీలో చేసిన వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఏజ్ కానీ క్వాలిఫికేషన్ కానీ 15/4/2024 నాటికి చూసుకోవాలి. 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఈ సూపర్వైజర్ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. సూపర్వైజర్ టెక్నికల్ కంట్రోల్కి సంబంధించి డిప్లొమా ఇన్ ప్రింటింగ్ లేదా మెకానికల్ లేదా ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రానిక్స్ లేదా కంప్యూటర్ సైన్స్ లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో డిప్లొమా చేసిన వాళ్ళు కానీ, లేదా బీటెక్, బీఈ, బీఎస్సీ ఇంజనీరింగ్ అనేది printing, mechanical, electrical, electronics, computer science, information టెక్నాలజీలో చేసిన వాళ్ళు కానీ అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. Next junior technician printing and కంట్రోల్కి సంబంధించి ఐటీఐ సర్టిఫికేట్ అనేది ఉండాలి. దేంట్లో అంటే మనకి లిథో ఆఫ్సెట్ మిషన్ మైండర్లో కానీ, లెటర్ ప్రెస్ మిషన్ మైండర్లో కానీ, ఆఫ్సెట్ ప్రింటింగ్లో కానీ, ప్లేట్ మేకింగ్లో కానీ, ఎలక్ట్రో ప్లేటింగ్లో కానీ ఫుల్ టైం ఐటీఐ చేసుంటారు వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. National Council of Vocational Training ద్వారా కానీ, State Council of Vocational Training ద్వారా కానీ మీరు రికాగ్నైజేషన్ అనేది పొంది ఉండాలి. ఇక ఈ జాబ్స్కి సంబంధించి 18 నుంచి 25 సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే డిప్లొమా ఇన్ ప్రింటింగ్ టెక్నాలజీ చేస్తుంటారో వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ జూనియర్ టెక్నీషియన్ ఫిట్టర్కి సంబంధించి ఐటీఐలో ఫిట్టర్ చేసిన వాళ్ళు దీనికి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. జూనియర్ టెక్నీషియన్ వెల్డర్కి అయితే ఐటీఐలో వెల్డర్ చేసి ఉండాలి. అలాగే జూనియర్ టెక్నీషియన్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్కి అయితే ఐటీఐ అనేది చేసి ఉండాలి. సో నెక్స్ట్ వచ్చి మనకి సూపర్వైజర్ లెవెల్లో మనకి ఇంకొక పోస్ట్ ఇచ్చారు, అది ఓఎల్ అని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మాస్టర్స్ డిగ్రీ ఇన్ హిందీ లేదా ఇంగ్లీష్లో చేసిన వాళ్ళు దీనికి అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. 1 year experience అనేది అడిగారు. నెక్స్ట్ జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్, చాలామంది ఈ పోస్ట్ కోసమే వెయిట్ చేస్తుంటారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ అయి ఉండాలి. ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసి ఉంటే సరిపోతుంది. 55% మార్క్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అయితే టైపింగ్ అనేది అడగడం జరిగిందండి. మనకి కంప్యూటర్ నాలెడ్జ్ విత్ టైపింగ్ అనేది అడగడం జరిగింది. ఈ టైపింగ్ ఇప్పుడు మీకు రాకపోయినా పర్లేదు, మీరు అప్లై అనేది చేసుకోండి. ఓకే, సో మనకి ఇంగ్లీష్ టైపింగ్ అనేది 40 వర్డ్స్ పర్ మినిట్ అడిగారు కదా. So 40 words per minute typing అనేది మీకు 2 నుంచి 3 నెలల్లో నేర్చుకోవచ్చు. ఇప్పుడు అప్లై చేసుకోండి నోటిఫికేషన్కి. మనకి ఫస్ట్ ఎగ్జామినేషన్ పిలవాలి, దాని తర్వాత ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి, దాని తర్వాత మనకి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి కొద్దిగా టైం పడుతుంది, మినిమం 6 నెలలన్నా పడుతుంది. ఆ లోపు మీరు ఈజీగా ఈ 40 వర్డ్స్ పర్ మినిట్ టైపింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఇక ఏజ్ విషయానికి వస్తే 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలోని క్యాండిడేట్స్ అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఫైర్మెన్ సంబంధించి 10th class pass అయి ఉండాలి. ఫైర్మెన్ ట్రైనింగ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. మినిమం హైట్ అనేది 165 సెంటీమీటర్స్ లేదా అంతకన్నా ఎక్కువ ఉండాలి. అలాగే మన ఐస్ ఏవైతే ఉన్నాయో అవి బాగా కనిపించే విజన్ అనేది బాగుండాలి. కలర్ బ్లైండ్నెస్ కానీ స్క్వింట్ ఇలాంటివి ఏమీ ఉండకూడదు మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. 18 నుంచి 20 సంవత్సరాల ఏజ్ అనేది మనకి ఇక్కడ ఇచ్చారు. ఈ ఏజ్ అన్నీ కూడా మనకి అన్రిజర్వ్డ్ సంబంధించిన ఏజెస్ అండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వర్తించడం అనేది జరుగుతుంది. ఇక ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి మనకి ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. 15/3/2024 నుంచి 15/4/2024 వరకు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి చేసుకోవచ్చు. ఇక ఎగ్జామినేషన్ మనకి మే లేదా జూన్లో కండక్ట్ చేస్తామని మనకి ఇక్కడ మెన్షన్ అనేది చేశారు. ఇక ఈ పోస్టులకు సంబంధించి ఒక్కొక్క పోస్ట్ సెలక్షన్ ప్రొసీజర్ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ వచ్చి మనకి supervisor TO printing and technical కంట్రోల్కి సంబంధించి మనకి మొత్తం 5 సబ్జెక్ట్స్ ఉన్నాయి. పార్ట్ ఏలో general awareness, English language, numerical aptitude, reasoning ఇవ్వడం జరిగింది. పార్ట్ బిలో టెక్నికల్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మొత్తం 120 క్వశ్చన్స్ ఉంటాయి. 150 మార్క్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మనకి పార్ట్ ఏకి 60 మినిట్స్, పార్ట్ బికి 60 మినిట్స్ ఇచ్చారు. ఈ విధంగా టోటల్ 120 మినిట్స్ టైం అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏ పోస్ట్కి కూడా మనకి నెగిటివ్ మార్క్స్ అనేవి లేవు, అది మీరు గమనించాలి. నెక్స్ట్ జూనియర్ టెక్నీషియన్లో printing control, fitter, welder, electronics, instrumentation and ఫైర్మెన్కి సంబంధించిన సిలబస్ ఇది. పార్ట్ ఏకి సంబంధించి మనకి సిలబస్ ఇవ్వడం జరిగింది చూడండి. పార్ట్ ఏలో general awareness, arithmetic ability, basic English language, general intelligence and reasoning. Part below మనకి టెక్నికల్ సబ్జెక్ట్ ఉంటుంది. ఇది కూడా 120 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. 150 మార్క్స్ ఎగ్జామినేషన్. మనకి పార్ట్ ఏకి 60 మినిట్స్, పార్ట్ బికి 60 మినిట్స్, 120 మినిట్స్ టైం అనేది టోటల్గా ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ సూపర్వైజర్ ఓఎల్కి సంబంధించి దీనికి కూడా పార్ట్ ఏ మరియు ఓన్లీ పార్ట్ ఒక పార్ట్ మాత్రమే ఉంటుంది. General awareness and computer knowledge, general English, general Hindi, డొమైన్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. 120 క్వశ్చన్స్ ఉంటాయి. 120 మార్క్స్కి ఎగ్జామినేషన్. మనకి ఈచ్ స్లాట్కి టైమింగ్ అనేది ఇవ్వడం జరిగింది. టోటల్గా 120 మినిట్స్ టైం అనేది ఇచ్చారు. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి మనకి సో చూడండి, first computer based type writing test in English will be conduct. Okay, మనం ఫస్ట్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారనుకున్నాము జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి, బట్ ఇక్కడ first computer based type writing test అనేది మనకి కండక్ట్ చేస్తున్నారండి. కాబట్టి మీరు ఇప్పుడు అప్లై చేసుకున్న వెంటనే మీరు ఈ టైపింగ్ అనేది నేర్చుకొని ఫస్ట్ మనకి రిటన్ టెస్ట్ అనేది ఉండదు, టైపింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. సో టైపింగ్ టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు, అది మీరు ఇక్కడ గమనించాలి. ఓకే, ఇక ఫేజ్ 2లో మనకి రిటన్ టెస్ట్ అనేది ఉంటుంది. General awareness, computer knowledge, English language skills, numerical aptitude, reasoning ability అనేది ఉంటాయి. 150 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. 150 మార్క్స్కి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మనకి టైం కూడా ఈచ్ స్లాట్కి సపరేట్ టైమింగ్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. 120 టోటల్గా 120 మినిట్స్ టైం అనేది మనకి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. సో ఏ పోస్ట్కి కూడా మనకి there is no negative marks అనేది ఇవ్వడం జరిగింది. క్వశ్చన్ పేపర్ అనేది బైలింగ్వల్ హిందీ అండ్ ఇంగ్లీష్లో మాత్రమే రావడం జరుగుతుంది. తెలుగు లాంగ్వేజ్లో క్వశ్చన్ పేపర్ అనేది ఉండదు. ఇక ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయానికి వస్తే మనకి చూడండి, హైదరాబాద్, ముంబై, కోల్కతా, చెన్నై, బెంగళూరులో మాత్రమే, అలాగే ఢిల్లీలో మాత్రమే ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఉంటాయి. ఈ టైపింగ్ టెస్ట్ అనేది హైదరాబాద్లో మాత్రమే కండక్ట్ చేయడం జరుగుతుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ notification సంబంధించి సిలబస్ అనేది మనకి ఈ వీడియో కింద మనకి నోటిఫికేషన్లో మొత్తం ప్రొవైడ్ చేశారు. అన్ని పేజెస్లో కూడా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి మనకి ఇవ్వడం జరిగింది సిలబస్ మొత్తం. సో ఆ PDF లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. డౌన్లోడ్ చేసుకొని మీకు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారని చూసుకొని దాని యొక్క సిలబస్ అనేది మీరు క్లియర్గా చూసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ notification సంబంధించి. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన వాట్సాప్ ఛానల్లో తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. Okay, thanks for watching this video. Have a nice day friends.